Audio Jungle.
వాతావరణంలో చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీరు ముందు ముందు ఇలాగే సంస్కృతి సాంప్రదాయాలను ఎదగాలని తెలియజేసుకుంటూ మీరందరికీ మరొకసారి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. తెచ్చి మంచిగా పేర్చి ఆనందంగా గడపండి.
Faculty members and my dear students, good evening. ఈరోజు ఈ యొక్క
ఫుల్ ఎంజాయ్ చేయండి. సద్దుల బతుకమ్మ.
Very good evening to all. చాలా చక్కగా చేశారు. I expect a wonderful on this, as you know, from tomorrow onwards are going to commence. College.
ఓ అయ్యా అయ్యా అయ్యా.
Second prize goes N. Nishita and Sai Nishita. Prize for
Telangana ప్రజలందరికీ మా వాగేశ్వరి కాలేజీ తరఫున బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మేము ప్రతి సంవత్సరము ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా మా విద్యార్థులు, మా ఫ్యాకల్టీతోని అందరితోని కలిపి మేము ఇక్కడ ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మా కాలేజీ వేదికగా పండుగకు అందరూ పిల్లలు, ఫ్యాకల్టీ కానీ చాలా ఉత్సాహంతో ముందుకు వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయడంలో ఫ్యాకల్టీ కూడా ముందు ఉండి మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయడానికి వాళ్ళ వంతు కృషిగా వాళ్ళు చేస్తున్నారు. దానికి మేము ఎంతో సంతోషంగా ఉండి ఈ ఉత్సవాలు జరపడానికి మేము చాలా ఉత్సాహంగా ఉన్నాము. ముందుగా ఇదేంటంటే మా వాగేశ్వరి కాలేజీ ఇప్పటివరకు అటానమస్ పొంది ఉన్నది. ఇప్పుడు ఇందులో ఎంతోమంది మేము 20 ఏళ్ళుగా ఈ కాలేజీను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాము. వారందరూ ఎన్నో రంగాలలో ముందుకు దూసుకెళ్తున్నారు. ఆ విషయంలో మేము చాలా మా కృషికి తగ్గ ఫలితము లభించింది అనే సంతోషంలో ఉన్నాము. అందుకే ప్రతి సంవత్సరం ఇంకా ఎంతో అంగరంగ వైభవంగా చేసుకోవాలని ముందుకెళ్తున్నాము. ముందుగా ఈ పండుగ ప్రాశస్త్యం గురించి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి పిల్లలకు అంటే మా తరం నుండి ఇంకో మా ముందు తరాలకి, మా భావి తరాలకి చెందాలని మా తాపత్రయము. ఇందులో ఏంటంటే మనము ఈ పండుగను రెండు రకాలుగా చేసుకుంటాము. ఒకటేమో బతుకమ్మగా చేసుకుంటాము, ఇంకొకటేమో పూజల పరంగా 9 రోజులు 9 అమ్మవార్లను 9 పేర్లతోని నానా విధ పుష్పాలతో అలంకరించుకొని చాలా ఘనంగా చేసుకుంటాము. ఇందులో ఏంటంటే మనకి పండుగ ప్రాశస్త్యం ఏంటంటే దసరానేమో మనము విజయదశమి అంటే దాన్ని మన విజయానికి గుర్తుగా విజయదశమిని జరుపుకుంటాము. ఇదేమో మనకి మన సాంప్రదాయాలు అంటే, ఇప్పుడు సాంప్రదాయం అంటే మన పెద్దలు మనకు ఎన్నో అందించారు. ఏది వాళ్ళకి తెలిసిన విషయాలను సేకరించి, ఇంగో ఇది ఇలా చేస్తే మీకు ఇలా ఉంటుంది, ఇలా ఆరోగ్యం ఉంటుంది, ఇవన్నీ చెప్పారు. కానీ అదంతా ఏంటంటే ఇప్పుడున్న తరానికి ఇదంతా నిజమా అని వాళ్ళకు అనిపిస్తుంటుంది. కానీ మనము ప్రాక్టికల్గా వెళ్తే ఏంటంటే ఇప్పుడు సపోజ్ గునుగు కానీ తంగేడు కానీ ఇవన్నీ ఏంటంటే ఔషధ మొక్కలు. మనం ఈ వర్షాకాలం తర్వాత ఈ పండుగను చేసుకుంటాం కాబట్టి మనకు ఎన్నో వర్షాలతోని మనకు ఎన్నో అంటువ్యాధులు అవన్నీ అంటుకుంటాయి. వీటిని ఏంటంటే మనం నిల్వ ఉన్న చెరువులలో మనం నిమజ్జనం చేస్తాం కదా, దానివల్ల క్రిమి కీటకాలు నశించి మనకు అంటు రోగాలు అంటకుండా ఇది కృషి చేయడంలో ముందుంటుంది అన్నట్టు. అందుకే దీన్ని మన పెద్దలు ఇంతగా దీని గురించి చెప్పి మనతో చేయిస్తున్నారు. మా బాధ్యతగా కూడా మేము వచ్చే భావితరాలకు అందియాలనే మా తాపత్రయం. ఇంకా ఇందులో ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే అమ్మవారిని 9 రోజులు 9 రకాలుగా పూజించుకుంటూ పలు రకాల నైవేద్యాలలో కూడా ఏంటంటే మనకు అది కూడా ఆరోగ్యపరంగా సంబంధించినయే అందులో చేస్తారు. దాని గురించి కూడా మనకు అవన్నీ మన పెద్దలు చెప్పి ఉన్నారు. అవన్నీ కూడా మేము పిల్లలకి చెప్పినామే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు చేసే ఆ అలంకరణ కానీ, వాళ్ళు చేసే ఆ సాంప్రదాయం కానీ, వాళ్ళు పాటించే సాంప్రదాయం కానీ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇందులో మా వంతు కృషిగా మేము కొంచెం చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టపడుతున్నట్టు అనిపించింది. రకరకాల పూలు చాలా కష్టపడి తెచ్చినట్టు అనిపించింది. మేము ఈ సందర్భంగా కూడా వాళ్ళను ఎంకరేజ్ చేయడానికి బహుమతులను కూడా ఇవ్వడానికి ఉన్నాము. అందుకే వాళ్ళు కూడా ఉత్సాహంతో రకరకాలుగా బతుకమ్మలను పేర్చి వాళ్ళు కూడా ముందున్నారు. దానికి మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరొకసారి అందరికీ, మా కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇందులో సహకరించిన వారందరికీ నా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. మరొకసారి మన తెలంగాణ ప్రజలందరికీ, మా కాలేజీలో ఉన్న విద్యార్థులు, ఫ్యాకల్టీ మరియు నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అందరికీ నా హృదయపూర్వక బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారి దీవెనలు, కరుణ, కృపా కటాక్షాలు ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
వరకు చూసుకున్నట్లయితే కూడా బాగా వర్షం పడ్డది. మీరందరూ కూడా చాలా చక్కగా తయారై వచ్చారు. ఎక్కడ డిస్టర్బ్ అవుతారనుకుంటున్నా బాగా భయపడి కానీ అమ్మవారు అనుకూలంగా అనుగ్రహించి వాతావరణం చక్కగా ఉంది. మీరు ఆడుకున్నంతసేపు కూడా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. ఇదొక బతుకమ్మ అనేటువంటిది బతుకమ్మిచ్చేటువంటి అమ్మ అని చెప్పుకోవచ్చు. మీరందరూ కూడా అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఈ యొక్క సాంప్రదాయం అనేది కనుమరుగైపోయిన దశలో మీరందరూ కూడా బతుకమ్మలను చాలా చక్కగా పేర్చడం జరిగింది. అంటే చూసినట్టయితే ఇంత పార్టిసిపేషన్ ఉంటుంది అనుకోలేదు, కానీ అందరూ కూడా చక్కగా చాలా చక్కగా బతుకమ్మలను పేర్చడం జరిగింది. మీలాగే మీరు సద్దుల బతుకమ్మ రోజు కూడా మీ ఇంట్లో బతుకమ్మలను పేర్చి మీ తల్లిదండ్రులకు ఆ సాంప్రదాయాన్ని చాటాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా దసరా మరియు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రెస్ మిత్రులు కూడా వర్షంలో ఇప్పటివరకు కూడా వర్షం ఉన్నా కూడా ఉండి కోఆపరేట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.